మొట్టమొదటిసారిగా కాకతీయ మెడికల్ కాలేజీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో వైద్యులు బ్రెయిన్ ట్యూమర్ ను తొలగించారు. కాకతీయ మెడికల్ కాలేజ్ సూపర్ speciality hospital neuro surgery విభాగంలో మొట్టమొదటిసారిగా బ్రెయిన్ ట్యూమర్ చికిత్స చేయడం జరిగింది. హన్మకొండ జిల్లా కమలాపూర్ మండలం ఉప్పల్ గ్రామానికి చెందిన బుర్ర స్వరూప ఈ నెల 11వ తేదీన న్యూరో సర్జరీ విభాగంలో అడ్మిట్ కావటం జరిగింది. ఆమెకు బ్రెయిన్ లో ట్యూమర్ పెరగటంతో ఆమెకు తీవ్రమైనటువంటి తలనొప్పి, తల నుండి కాళ్ల వరకు తీవ్రమైనటువంటి నరాల బలహీనతతో మరియు ఫిట్స్ తో బాధపడుతుండే ఆమె హాస్పిటల్ కు రావటం జరిగింది. ఆమెకు ఈ నెల 18వ తేదీన శస్త్రచికిత్స చేయటం జరిగింది. హాస్పిటల్లో న్యూరో సర్జరీ విభాగం HOD doctor Mohammed Sikandar, assistant professor doctor Sachin Veeresh, anaesthesia డాక్టర్లు డాక్టర్ మురళి, చంద్రశేఖర్, పీజీ డాక్టర్ కిరణ్ గారి ఆధ్వర్యంలో ఈ శస్త్రచికిత్స చేయటం జరిగింది. ఈ శస్త్రచికిత్సకు 5 నుండి 6 లక్షల ఖర్చు ఉంటుంది. ఈ శస్త్రచికిత్స 2 గంటల సమయం పట్టడం జరిగింది. ఈ శస్త్రచికిత్స చేయటం విజయవంతం కావటంతో MGM superintendent doctor V Chandrasekhar, KMC principal doctor D Mohan దాస్లు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో assistant nodal officer doctor Chandrasekhar, nursing ఆఫీసర్లు, హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.